Welcome to N R properties. Present మీకు తక్కువ బడ్జెట్లో చిన్న ఫ్యామిలీ కోసం ఒక చిన్న ఇల్లు మీ ముందుకు తీసుకొచ్చానండి. సో ఇప్పుడు మనం చూస్తున్నది పద్దెనిమిది లక్షల యాభై వేలు మాత్రమే చెప్తున్నారు. సో ఫ్లాట్ నచ్చినట్లయితే రేటు కూడా ఇంకా తగ్గిస్తారండి. ఇది సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది మనం చూసుకోవచ్చు. ఎగ్జాక్ట్ ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఫ్లాట్ అండి. మనకు హాల్ కానీ బెడ్రూమ్ కానీ చాలా స్పేసెస్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి హాల్ అండి. మనకు హాల్లో చూసుకోవచ్చు, కబోర్డ్స్ ఇచ్చారు, అలాగే ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. సో ఇక్కడ వచ్చేసి మనకు టీవీ యూనిట్ ఇచ్చారు. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. మనకు బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్. సో మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఉంటుంది కిచెన్. మన కిచెన్కు పక్కనే మనకు ఒక బాల్కనీ కూడా ప్రొవైడ్ చేశారు. టోటల్గా ఇది వచ్చేసి మనకు సెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఉంటుందండి. ఇది మనకి ఇది నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. One B H K. Price విషయానికి వచ్చినట్లయితే పద్దెనిమిది లక్షల యాభై వేలు చెప్తున్నారండి టోటల్గా. రేటు కూడా ఇంకా తగ్గిస్తారు. సో లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఆల్రెడీ దీని మీద లోన్ ఉందండి. ఇదే లోన్ మీరు ట్రాన్స్ఫర్ అయినా చేసుకోవచ్చు, లేదంటే మీరు ఏదైనా ఫ్రెష్ కూడా లోన్ తీసుకోవచ్చు అండి ఇది. సో ఇది వచ్చేసి మనకు సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు seven fifty S F T, five years old అపార్ట్మెంట్లో ఉన్న ఫ్లాట్ అండి. ఇది ఉప్పల్ దగ్గరలో బోడుప్పల్లో ఉన్నది. సేమ్ మనకి యాస్టీస్గా దీని దీనికి దగ్గరలో కూడా మనకు స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ అన్నిటికి కూడా మనకు బస్ స్టాప్ కానీ చాలా దగ్గరలో ఉంటుందండి. సో ఇదండి టోటల్గా సెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అపార్ట్మెంట్లో ఫ్లాటు, నార్త్ ఫేసింగ్లో ఉన్నది, ఐదు సంవత్సరాల పాతది. మనకు పద్దెనిమిది లక్షల యాభై వేలు చెప్తున్నారు. రేటు కూడా ఇంకా తగ్గిస్తారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్స్, ఇండిపెండెంట్ houses, అలాగే అపార్ట్మెంట్ ప్లాట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. చాలా తక్కువ బడ్జెట్లో జెన్యూన్ ప్రాపర్టీస్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.